Hello hi friends, welcome to house for sale channel. So మీరు చూస్తున్నారు కదా, ఈ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇది వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, వెస్ట్ ఫేసింగ్. సో మనకు రోడ్డు రోడ్ వచ్చేసి twenty five feet road. So మనకి ఇది అడ్రస్ వచ్చేసి మనకు hayathnagar ఆదర్శ నగర్ కాలనీ అండి. మనం చూస్తున్నాం కదా, two B H K government double bedroom houses పక్కనే ఉంది ఇది. చూడొచ్చు, మనకి ఇది వెస్ట్ ఫేసింగ్ అనమాట, hayathnagar దగ్గరలో. సో జీ ప్లస్ వన్ అండి. సో ఇది లోపల చూద్దాం ఒకసారి ఎట్లా ఉందో. సో మనకి ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇక్కడ మనకు కార్ పడుతుంది, మూడు బైకులు పడతాయి. సో మనం చూస్తున్నాం ఈ కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు టూ బిహెచ్కే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇది మనకు ఇది మెయిన్ డోర్ అనమాట. సో మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ సంప్ వచ్చింది ఇక్కడ, అండ్ ఇక్కడ బోర్వెల్ ఇక్కడ వచ్చిందండి. సో మనకి ఇక్కడ బ్యాక్ సైడు అక్కడ ఒకటి వాష్ ఏరియా వచ్చింది, చూడొచ్చు. మనకు ఇక్కడ మన బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడ మనకు డోర్ ఉంది, ఫ్రంట్ సైడ్ నుంచి డోరు, బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి ప్లేస్ ఉంది అది. సో మనం చాలా స్పేసెస్గా వదిలేశారు మన సెట్ బ్యాక్ ఇది, అండ్ కాంపౌండ్ వాళ్ళకి హౌస్కి. సో మనం ఇది ఒకసారి చూడు హాల్ రైట్. మనకి ఇది చూస్తున్నాం, ఇదంతా హాల్ అండి. సో మనకి ఇక్కడ టూ బిహెచ్కే వచ్చింది. హాల్లో మనకు కామన్ బాత్రూమ్ వచ్చింది ఇక్కడ. సో మనకి ఇదంతా హాల్ ఇది. ఇది మనకు టీవీ యూనిట్ వస్తుంది ఇక్కడ. సో మనకి లోపల కిచెన్ ఉంది హాల్ బ్యాక్ సైడ్. సో అటు ఒకటి ఇది మనకు డైనింగ్ ఏరియా అవుతుంది. నాకు అటు నుంచి బ్యాక్ సైడ్ డోర్ అనమాట. సో మనకు కింద master bedroom with attached bathroom వచ్చింది ఒకటి, కామన్ బాత్రూమ్ ఒకటి వచ్చింది. ఇక్కడ మనకు స్టెప్స్ కింద ఇంకొక కామన్ బాత్రూమ్ వచ్చింది ఇక్కడ మనం చూడొచ్చు. సో పైకి వెళ్దాం మనం, పైన ఎట్లుందో చూద్దాం. సో మనకి ఇదంతా స్టెప్ మెట్లకు మొత్తం మా మార్బుల్ చేశారు. కింద టూ బిహెచ్కే, సో పైన మనకు వన్ బిహెచ్కే కన్స్ట్రక్షన్ చేశారు, చూడొచ్చు. మనకి బాల్కనీ ఏరియా ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాం. సో మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ వచ్చి ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ తోటి వచ్చింది ఇక్కడ ఎలివేషన్ చూడొచ్చు బాల్కనీలో. సో మనం ఇక్కడ మనకు వన్ బిహెచ్కే చూద్దాం. ఇది ఇది మనకు మెయిన్ డోర్ ఇది.
సో మనకు మొత్తం కింద టైల్స్ వచ్చినాయి. ఇది మనకి ఇదంతా హాల్ ఇది. సో మనకు హాల్లో టూ విండోస్ వచ్చినాయి, టూ డోర్స్ వచ్చినాయి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక డోరు, మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక డోరు. కిచెన్ ప్లాట్ఫామ్ ఇది. ఇక్కడ మనకు పూజా రూమ్ సెట్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇదంతా కిచెన్ ప్లాట్ఫామ్. మనకు సెల్ఫ్లు కూడా రెడీ అయిపోయినాయి ఇందులో. అండ్ నెక్స్ట్ మనకు ఇది బెడ్రూమ్, వన్ బిహెచ్కే కాబట్టి హాల్ పక్కనే మనకు బెడ్రూమ్ వచ్చింది. అందులో ఒక విండో వచ్చింది చూడొచ్చు. సెల్ఫ్లు కూడా ఇచ్చారు ఇందులో. అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో మనకు వన్ బిహెచ్కే వచ్చిన తర్వాత ఇదంతా మనకు ఖాళీ ప్లేస్ ఉందండి. అంటే ఏంటి, మనకి పెంట్ హౌస్ లాగా ఉంటుంది, మొత్తము ఓపెన్ స్పేస్ ఇది. సో అక్కడొకటి మనకు వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి. అండ్ మనం ఇక్కడ బిల్డింగ్స్ చూస్తున్నాం కదా, ఇది గవర్నమెంట్ టూ బిహెచ్కే ఫ్లాట్స్ అండి. గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చింది కదా. సో దాని పక్కనే ఆనుకునే ఉంది ఇది, కొంచెం స్పేస్ ఉంది దీని ఇతల. రైట్. సో మనం ఇల్లు చూసాం కానీ కింద టూ బిహెచ్కే వచ్చింది, పైన వన్ బిహెచ్కే, తర్వాత ఖాళీ ప్లేస్ వచ్చింది మనకంతా. సో మనకు దీని కాస్ట్ వచ్చేసి ఒక కోటి పది లక్షలు అండి. బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది. సో మనకు స్లాబ్ ఏరియా వచ్చేసి two floors two thousand two hundred S F T అండి. సో మనకి ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద స్క్రోల్ అయితే నెంబర్ కాంటాక్ట్ చేయండి. సో బిల్డర్ మీకు ఇంకా డీటెయిల్స్ అందిస్తారు.